మత దురభిమానం పనికిరాదు. శివుడు గొప్ప, బ్రహ్మ గొప్ప అనే సమస్యను తేల్చడానికి ఒక పండిత సభ ఏర్పాటయింది. ఉద్దండ పండితులు చాలామంది వచ్చారు. రెండు పక్షాల వారు రకరకాల వాదోపవాదాలు చేశారు. కానీ ఒక నిర్ణయానికి రాలేకపోయారు. చివరకు వాళ్ళు ఈ సమస్యను మహాపండితుడైన పద్మలోచన తర్కాలంకారు దగ్గరకు తీసుకుపోయి పరిష్కారం చెయ్యమని ప్రార్థించారు. ఇరువురి వాదాలు విన్న తరువాత ఎటువంటి అమరికలు లేకుండా పద్మలోచనుడు వారికి ఇలా సమాధానం చెప్పాడు. నేను గాని నా వంశంలో ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు కలిపి పద్నాలుగు తరాల వాళ్ళు గాని శివుణ్ణి చూడలేదు, బ్రహ్మను చూడలేదు. ఇక నేను శివుడితోనూ మాట్లాడలేదు, బ్రహ్మతోనూ మాట్లాడలేదు అని చెప్పి వాళ్ళ నోళ్ళు మోయించాడు. మణిమల్లిక్, మహేంద్రుడు మొదలైన వారికి గురుదేవులు ఈ సంఘటనను చెప్పి ఇంకా ఇలా అన్నారు. శాక్తేయులు, వైష్ణవులు, వేదాంతులు ఒకరితో ఒకరు తగువలాడుతూనే ఉంటారు. అది వివేకవంతులు చేసే పని కాదు. భగవంతుని కోసం ఆర్తి పడేవాళ్ళు, వ్యాకులత చెందేవాళ్ళు అన్ని మార్గాలు భగవంతుణ్ణి చేర్చగలిగినవేనని తెలుసుకుంటారు. కావలసినదేమిటంటే అనన్యమైన ఏకాంకిత నిష్ఠ. అంటే వేరే ఆలోచనలు లేకుండా దేవుడికే అర్పించబడిన మనస్సు. ఎవరికైనా తమ మతమంటే ఆదరాభిమానాలు ఉండవచ్చు. కానీ ఇతర మతాలపై ద్వేషం ఉండకూడదు. అన్నిటియందు సౌహార్ద భావం ఉండాలి. పద్మలోచన తర్కాలంకారు బర్ద్వాను మహారాజా వారి ఆస్థాన విద్వాంసుడు, గొప్ప పండితుడు. ఎల్లప్పుడూ దుర్గానామాన్ని ఉచ్చరిస్తూ ఉండేవాడు. ఆయనకు గురుదేవులయందు అమితమైన భక్తి ఉండేది.